యేసు ప్రభు దగ్గరికి దయ్యం పట్టిన పిల్లగాడిని తెచ్చాడు తండ్రి. శిష్యుల దగ్గర తెచ్చాడు, అది పోలా. మన విజ్ఞాపన, మన విశ్వాసం ఇతరుల భద్రతకు ఉపయోగపడేదంటానికి మార్కు సువార్త 9లో ఉన్న ఉదంతం ఒక అద్భుతమైన సాక్ష్యం. కొడుకు రాలా యేసయ్య దగ్గరికి, కొడుకు తరపున తండ్రి వచ్చాడు. అయ్యా వీడు నా కుమారుడు. చదువు ఒకసారి 9వ అధ్యాయం, మార్కు సువార్త 9వ అధ్యాయం, మార్కు సువార్త 9వ అధ్యాయం చూడండి.
14.
వచనం చదువుతున్నాను, 14వ వచనం నుంచి, లేకపోతే 17వ వచనం నుంచి చదువుతాను చూడండి. జన సమూహములో ఒకడు, బోధకుడా, మూగదయ్యము పట్టిన నా కుమారుని నీ యొద్దకు తీసుకొని వచ్చి తిని, అది ఎక్కడ వాణ్ణి పట్టునో అక్కడ వానిని పడద్రోయును. అప్పుడు వాడు నురుగు కార్చుకొని పండ్లు కొరుక్కొని మూర్ఛిల్లును. దానిని వెళ్ళగొట్టుడని నీ శిష్యులను అడిగి తిని గాని అది వారి చేత కాలేదని ఆయనతో చెప్పెను. అందుకు ఆయన, విశ్వాసము లేని తరము వారలారా, నేను ఎంతకాలం మీతో నుందును, ఎంత వరకు మిమ్మును సహింతును? వానిని నా యొద్దకు తీసుకొని రండని వారితో చెప్పగా, వారు ఆయన యొద్దకు వానిని తీసుకొని వచ్చిరి. దయ్యము ఆయనను చూడగానే వాణ్ణి విలవిలలాడించెను గనుక వాడు నేలపడి నురుగు కార్చుకొనుచు పొరలాడుచుండెను. అప్పుడు ఆయన, ఇది వీనికి సంభవించి ఎంతకాలమైనదని వాని తండ్రిని అడుగగా, అతడు బాల్యము నుండియే అది వాని నాశనము చేయవలెనని తరచు అగ్నిలోను నీళ్లలోనూ పడద్రోయును. ఏమైనను నీ వలనైతే మా మీద కనికరపడి మాకు సహాయము చేయమనెను. దాన్ని విజ్ఞాపన అంటారు. అయితే ఒక తప్పు మాట అన్నాడు, ఏమైనా నీ వలనైతే అన్నాడు. ఆ మాట కూడా ఎందుకు అనాల్సి వచ్చిందంటే, శిష్యుల దగ్గర వెళ్ళినప్పుడు వాళ్ళ దగ్గర పని జరగలేదు కనుక, మరి శిష్యులు చూస్తేనే గురువు అంచనా వేయొచ్చు, మరి మీ శిష్యుల వల్ల కాలేదు, నీ వలనన్నా అయిద్దా, అయితే వెళ్ళగొట్టయ్యా అని విజ్ఞాపన చేశాడు. వెంటనే యేసు ప్రభు ఆయనతో మాట అంటాడు. అందుకు యేసు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. నీవు కానీ విశ్వసించగలిగితే, విశ్వాసం ఉంచగలిగితే, వాళ్ళని చూశావు పని జరగలేదని నన్ను కూడా అదే అంచనా వేస్తున్నావురా పిచ్చోడా, నో, నా దగ్గరికి విశ్వాసంతో వచ్చావు, వాళ్ళని చూసి మళ్ళీ అల్ప విశ్వాసం అయ్యావు, అది తప్పు. ఏ విశ్వాసంతో వచ్చావో అదే విశ్వాసం కలిగి ఉండు. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అని అతనితో చెప్పాను. అప్పుడు ఆ చిన్నవాని తండ్రి అన్నాడు. వెంటనే ఆ చిన్నవాని తండ్రి, నమ్ముచున్నాను, నాకు అపనమ్మకం ఉండకుండా సహాయము చేయమని పెద్దగా చెప్పాడు. బిగ్గరగా చెప్పానంటే పెద్దగా, పెద్ద శబ్దంతో చెప్పాడు.
ఇక్కడ యేసు ప్రభు ఆ చిన్నవాడికున్న దయ్యాన్ని వెళ్ళగొట్టక మునుపు వానిలో ఏర్పడినటువంటి అల్ప విశ్వాసాన్ని గద్దిస్తున్నాడు. నువ్వు అల్ప విశ్వాసం పెట్టుకుని వాళ్ళని చూసి ఫస్ట్ నేనున్నాను, నేను బాగు చేస్తానని వచ్చావు. నేను వచ్చి కలిసి బాగు చేసిన దాకా ఆగాలి. నువ్వు వాళ్ళ దగ్గరికి వచ్చి వాళ్ళ దగ్గర ప్రయత్నం చేసి అక్కడ పని జరగనప్పుడు నన్ను కూడా అదే లెక్కలో ఎట్లేస్తావురా నువ్వు అయ్యా? నువ్వు అలాగా నీ వలనైతే బాగు చేయంటే నేను చేయను. నేను ఈ కార్యం చేస్తాననే విశ్వాసం నీకుంటే, నమ్ముట నీ చేతనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. నీ చేతనైతే ఈ దయ్యాన్ని ఎళ్ళగొట్టని నువ్వు అన్నావుగా, నా చేతనైద్దో కాదో తర్వాత సంగతి. నన్ను నమ్మటం నీ చేత అయిద్దా? కొట్టాడు ఎదురు దెబ్బ, బిత్తరపోయాడు. నన్ను నమ్మటం నీ చేతనైద్దా? అయితే సాధ్యమే అన్నాడు. అప్పుడు అన్నాడు అతను, అయ్యా నమ్ముచున్నావు, నీకు సందేహం లేదు. ఇక నాకు అవనమ్మకం ఉండకుండా, అంటే బలహీనపడ్డానయ్యా వాళ్ళని చూసి, ఇక అది మళ్ళీ నాకు ఎదురు కాకుండా నా నమ్మకాన్ని స్థిరపరచయ్యా అన్నాడు. చూసారా ఎంత సంభాషణ జరిగిందో, ఘాటైన సంభాషణ ఇది. అప్పుడు యేసయ్య ఏం చేశాడో మీకు తెలుసు. చూడండి, జనులు గుంపు కూడి తన యొద్దకు పరిగెత్తి వచ్చుట యేసు చూచి, మూగవైన చెవిటి దయ్యమా, వాణ్ణి వదలి పొమ్మో, ఇక వానిలో ప్రవేశింపవద్దని నీకు ఆజ్ఞాపించుచున్నానని చెప్పి ఆ అపవిత్రాత్మను గద్దించెను. అప్పుడు అది కేక వేసి వానినెంతో విలవిలలాడించి వదలిపోయెను. అంతటా వాడు చచ్చిన వాని వలె ఉండెను గనుక అనేకులు వాడు చనిపోయెననిరి, వాడు చనిపోయెననిరి. అయితే యేసు వాని చెయ్యి పట్టి వాని లేవనెత్తగా వాడు నిలవబడెను. సోదరులారా, ఇక్కడ నాలుగవ సంగతి ఏమిటంటే, ఇప్పుడు చిన్నోడు వచ్చి యేసయ్యకి ప్రార్థన చేశాడా? ఆ కండిషన్లో వాడు ఉన్నాడా? లేడు. చిన్నోడు విశ్వాసం ఉంచగలడా? వినాలి. చిన్నోడు యేసుకు ప్రార్థన చేశాడా? వాడు ఆల్రెడీ దయ్యపీడలో ఉన్నాడు, బాధలో ఉన్నాడు. రెండవది, వాడు యేసునందు విశ్వాసం ఉంచాడా? ఉంచలా. కానీ వాని తరపున వాని తండ్రి విశ్వాసం ఉంచాడు. అర్పణ చేశాడు సాక్షాత్తు యేసుకే, సాక్షాత్తు యేసుకే. కార్యం జరిగిందా లేదా?